నమస్కారం అండి. మనం చూసాం కదా ఇప్పటి వరకు ఏం చూసామంటే, యూట్యూబ్లో ధర్మం మీద ధర్మానికి ముప్పు వాటిల్లినప్పుడు మేము పోరాటం చేస్తున్నాం, ధర్మ పోరాటం అని చెప్పేసి చిర్రావూరి గారు ఇంకా కొంతమంది ప్రయత్నించారు. ఆ ఆ విషయంలో చాలా గొప్పగా ఎంతో నాలుగు రోజుల పాటు ఏకదాటిగా పోరాడి చిరాకెత్తిచ్చేసి చిర్రెత్తిచ్చేసి ఆ చిర్రావూరి గారు ఎవరైతే మిస్టేక్ చేశారో వాళ్ళకి చిర్రెత్తి ఇచ్చేసేసి ఆ నష్టపరిహారం జరిగేటట్టుగా చేసి ఆ విధంగా ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేశారు. ఏదేమైనప్పటికీ కూడా బాధితులకు న్యాయం జరిగినందుకు చాలా సంతోషం అండి. ఈ విధంగానే ఇందులోనే కాదు, ప్రతి దాంట్లో కూడా మన సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి ఏ విధంగా ఏ విధమైన మోసాలు జరిగినప్పటికీ కూడా మనందరం కూడా పోరాడాలండి. చిర్రావూరి గారు ఒక్కళ్ళే చేయడం కాదు, ఆయనతో పాటు మనం కూడా చేతులు కలపాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, హిందూ ధర్మానికే ముప్పు వాటిల్లేటువంటి పరిస్థితి మనం ప్రతిరోజు కూడా చూస్తున్నాం అన్నమాట. ఎక్కడ చూసినా సరే, ఎక్కడ చూసినా వీధి వీధికి వీధి వీధికి కూడా వాళ్ళ ప్రార్థనా మందిరాలు అవి ఉంటున్నాయి. అంతేకాదు, హిందూలో ఉన్న వాళ్ళని కూడా ఉన్నట్టుండి సడన్గా ఏదో ఒక విధంగా మీ ప్రాబ్లమ్స్ తీరిపోతే మా దగ్గరికి రండి అని ఇలా కూడా జరుగుతుందండి. ఇది ఏమాత్రం కూడా మనం ఉపేక్షించకూడదు. ఎలా అయినా సరే అసలు ఎందుకు ఎప్పటి నుంచో తరతరాల్లో మన రక్తంలో జీర్ణించిపోయినటువంటి విధానాన్ని వాళ్ళెవరండి అసలు మార్చడానికి? వాళ్ళు మారిస్తే మనం మారిపోవడానికి మనకు కొంచెం సిగ్గుండాలి కదా. ఇలాంటి వాటి మీద కూడా తీవ్రమైనటువంటి పోరాటం జరగాలండి. ఎందుకంటే మనం మన ఉనికిని మనం కోల్పోయేటువంటి పరిస్థితి ఎదురవబోతుందన్నమాట. ఇప్పుడు చిన్న పిల్లాడిని కలపండి, రాముడు సీత అని చెప్తే who is Rama, who is Sita అంటున్నారు. ఆ విధంగా మన సనాతన ధర్మం తన ఉనికిని కోల్పోతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళమైన మనకు తెలిస్తేనే కదండి పిల్లలకి చెప్పేది. పిల్లలకి మన సనాతన ధర్మం గురించి చెప్తూ ఉండాలి మనం. ఇప్పుడు అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చినా దొడ్డవారిని ఎలా తరిమివేయు అని అల్పబుద్ధివాడు అధికారి కూర్చుంటే ఏం ఏమవుతుందండి? పాడైపోతుంది కదా. అలాగే మనం మన అస్తిత్వాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు, ఇతరులకు చోటు అనేది పెట్టకూడదు అనమాట. మన సంప్రదాయాల్ని, మన విలువల్ని మనం కాపాడుకుని తీరాలి. పోనీలే అదే ఉందిలే, అందరూ దేవుడేలే అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పటి వరకు అనుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు అనుకోకూడదండి. ఇంకా వాళ్ళకి నిన్నగాక మొన్నొచ్చి వాళ్ళు చేసి మనకి ఇంత వ్యత్యాసం చూపిస్తుంటే, వాళ్ళకు వాళ్ళకి మనకి ఇంత వ్యత్యాసం చూపిస్తుంటే ఎప్పటి నుంచో పాతిపోయిన వాళ్ళని మనం ఊరుకుంటే ఎలాగండి? ఈ విధంగానే ఇలాగే ఇప్పుడు ఆ ధర్మం మీద ఎలా పోరాటం జరిగిందో ఈ విధ దీని మీద కూడా అలాగే పోరాటం జరగాలండి.
మన మన ఉనికిని మనం కాపాడుకోవాలి. అటువంటి పరిస్థితి దాపురించిందనమాట. ఏదేమైనప్పటికీ కూడా ధర్మం గెలిచింది. కామెంట్లు పెడుతున్నారు అప్పుడే అయిపోయిందండి అన్నట్టుగా. ఎందుకంటే చూసేవాళ్ళు కొంత ఎంటర్టైన్మెంట్గా ఉండుండొచ్చు బహుశా. ఏదైనా సరే చిర్రావూరి గారు చెప్పినట్టు తెగేంత వరకు లాగకూడదు కదండి. ఇప్పుడు ఎట్లా నష్టం జరిగిందన్నారు, పోరాడారు, ఆ నష్టపరిహారం చెల్లించబడ్డారు. ఎవరు ఎవరిలో అయితే నష్టం జరిగిందో వాళ్ళు నష్టపరిహారం చెల్లించారు, అయిపోయింది. ఇంకా దాన్ని లాక్కూడదు కదా, ఎందుకంటే గౌరవాలు పోతాయండి. ఎంతవరకు ఉండాలో చెప్పారు, ఆయన చెప్పారు. హనుమంతుడు ఈ ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో మనకి చెప్పారు, ఆయన్ని మనం అనుసరించాలి అని. చూసారా, అప్పుడు లంకిణ్ణి చంప ఒక గుద్దు గుద్ది లంకిణి లంకిణిని లంకలో కొట్టేశాడు. అలాగే సింహిక నా నోట్లోకి రా నేను మింగేస్తానంటే ఎలా అయ్యాడండి? తన బుద్ధితో చిన్నగా అయ్యాడు. అలానే హనుమంతుడి యొక్క గొప్పతనం పోయిందా? కాదు కదా. ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో అలా ఆ విధంగా మనం కూడా మన విలువలను కాపాడుకుంటూ ఎవరికి హాని జరగకుండా అధర్మం మీద ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా పోరాడాలండి. పోరాడపోతే మనమే మనమే మీరేంటి మీరు ఎవరు అన్నట్టుగా ఎదుటివాడు క్వశ్చన్ వేసే పరిస్థితి వచ్చిందండి ఆల్రెడీ. ఆ ఆ పరిస్థితి నుంచి మనం తప్పుకోవాలంటే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ ధర్మ పోరాటంలో నేను కూడా ఖచ్చితంగా పాల్పంచుకుంటానండి. ఈ అందుకనే ఈరోజు ఇంతటితో ఈ ధర్మ పోరాటానికి న్యాయం జరిగింది. చాలా సంతోషం అండి. నమస్తే.